గొప్ప శక్తితో, ప్రకాశవంతంగా, విపరీతంగా పనిచేసే లక్షణాలున్న మహిళలకు వ్యతిరేకత ఎదురు అవుతుంది. వారు అసలు మహిళలే కాదని వ్యాఖ్యానించే వారు కూడా ఉండవచ్చు. మహిళలు ఇలాంటి ప్రతికూల వ్యాఖ్యలను పట్టించుకోకుండా ముందుకు సాగాలి. అది ఎంత చెడ్డదైనా, ఇదివరకే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం వలన మీకు ఎలాంటి మంచి జరగదు. ఇది కేవలం మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. మీరు పరిష్కరించాల్సిన ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. మీ ఆయుధాన్ని దాచిపెట్టుకోవడం ఎల్లప్పుడూ తెలివైన పని. మీ శక్తి ఏంటో నేరుగా చూపకండి. మీకున్న అనుకూలతలను మీ వద్దే ఉంచుకోండి. కొంత సహనంతో తెలివిగా వ్యవహరించడం మీకు ఎంతో సహాయం చేస్తుంది. మీ నియమాల ప్రకారమే మీ జీవితాన్ని గడపాలని సలహా ఇవ్వడమైంది. అప్పుడు మీ జీవితంలో జరిగే విషయాల గురించి మీరు ఎవరినీ ఎన్నటికీ నిందించలేరు. మీ జీవితంలో జోక్యం చేసుకుని మీరు ఏం చేయాలో సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించే వారితో తెలివిగా వ్యవహరించండి. ఈ రోజున మీరు ముందుగా చూడని కుటుంబ సమస్యలపై తక్షణమే మీ దృష్టి పెట్టాల్సి రావచ్చు. మిమ్మల్ని ఏది బాధిస్తోందో దానికి ఒక వివరణ లేదా కారణాన్ని ఇవ్వాల్సిన అవసరముంది. మీ వేదనలను వివరించాల్సి ఉంటుంది. మీరు ఏది సరైంది అనుకుంటున్నారో దాని ప్రకారమే నడుచుకోండి. మీ ప్రేమ, శ్రద్ధ కోసం మీ కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి పిల్లలు మీ వైపు చూస్తారు. వారి సమయం కోసం కోరే కోరికలతో మహిళలు బాగా అలసటకి గురైనట్లుగా భావిస్తారు. కొంతకాలంగా మిమ్మల్ని భ్రమలు, పీడకలలు వెంటాడుతున్నాయి. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ఈ ప్రతికూల ఆలోచనల నుంచి బయటపడడానికి మీ ఇచ్ఛ ఒక్కటి మాత్రమే సహాయపడుతుంది. మీ పీడకలలకు లొంగిపోకండి. మీకు సన్నిహితంగా ఉండే వారి తప్పులను క్షమించే లక్షణాన్ని మీలో మీరే గుర్తిస్తారు. ఇది మిమ్మల్ని వారికి మరింత ప్రియం చేస్తుంది. మీ కలల ప్రాజెక్టుపై మీ అంచనాలను తక్కువగా ఉంచండి. దాన్నుంచి ఫలాలు రావడానికి సమయం పడుతుంది. ఈలోగా వదిలిపెట్టకుండా బాగా కష్టపడుతూ మంచి కోసం ఆశతో ఉండండి. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. ముఖ్యమైన ప్రాజెక్టులపై పనిచేసే మహిళలకు వారి అంకిత భావం, కష్టమైన పనికి అభినందనలు లభిస్తాయి. ఎవరో ఒకరికి మీరు ఆకర్షితులు కావచ్చు. అయితే కొంతకాలం వరకు మీ భావాలను మీతోనే ఉంచుకోవాలని సలహా ఇవ్వబడింది. మీ కదలికపై విశ్వాసంతో ఉండండి, లేకపోతే అది పాడు కావచ్చు.
తల్లులు వారి పిల్లల అన్ని అవసరాల పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారు ఏదో ఒక మానసిక స్థితిలో ఉండడంతో వారికి తల్లి ప్రేమ, ఆప్యాయత, మద్దతు అవసరం అవుతుంది. ఈ రోజు మీకు సన్నిహితంగా ఉండేవారు మీ ఉద్దేశ్యాలను అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. వారి పట్ల మీ విధేయతను కూడా ప్రశ్నించవచ్చు. వారి ఈ ప్రవర్తన కారణంగా మీకు విషాదం కలుగవచ్చు. మీ స్నేహితులతో ఈ రాత్రి బయటికి వెళ్ళడానికి మీకు కొంత సమయం లభిస్తుంది. మంచి సంగీతాన్ని విని ఆనందిస్తారు. ఇది మీ మానసిక స్థితిని ఉత్తేజం చేస్తుంది. ఇంతకు ముందే మీకు జరిగినట్టు అనిపించే పరిస్థితిని మీరు ఎదుర్కోవచ్చు. ఇది వరకు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఈసారి ఇందులోంచి తేలిగ్గానే బయటపడగలరు. కుటుంబ సంరక్షణ కోసం రోజంతా శ్రద్ధ తీసుకునే మహిళలు వారి గురించి కూడా పట్టించుకోవాల్సి ఉంటుంది. వారు తమ సొంత బాగును నిర్లక్ష్యం చేయరాదు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. అదేవిధంగా మీ విచక్షణ ప్రకారం నడుచుకోండి. మీరు ఎవరి పట్ల అయినా తప్పుగా ప్రవర్తించి ఉంటే మీ తప్పులను అంగీకరించి క్షమించమని అడగడం ఎప్పుడూ మంచిదే. మీ పశ్చాత్తాపాన్ని గుర్తిస్తారు, మీకు క్షమాపణ లభిస్తుంది. తల్లులు వారి ఉద్యోగాల్లో ఈ రోజు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. చాలా కాలంగా ఉండిపోయిన ఒక కలను సాకారం చేసుకోవడానికి మరోసారి ప్రయత్నించవచ్చు. నిజానికి ఇదివరకన్నా ఇప్పుడే మీ కలను సాధించుకోవడం మీకు తేలిక అవుతుంది. మీ ఇష్టాలలో మీ స్నేహితులు, సహచరులు, ఇతర కుటుంబ సభ్యుల ప్రమేయాన్ని అనుమతించకండి. వారు మీ ఆలోచనలు, భావాలు సరైనవని అనుకోకపోయినా మీకు బాగా అనిపిస్తే ముందుకు వెళ్ళండి. మీ కలలు, మీ కోరికలను మీరే పరిపూర్తి చేసుకోవాలి. మీకు స్వతంత్ర్యంగా నిర్ణయాలు తీసుకుని శక్తి ఉంది. ఈ రోజున మీరు చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకోనున్నందున అది ఈ రోజు చాలా ప్రయోజనకారిగా రుజువుతుంది. మీరు ప్రేమించేవారు అవసరంలో ఉన్నప్పుడు వారికి విధేయులుగా ఉంటే అది మిమ్మల్ని వారికి మరింత దగ్గర చేస్తుంది. వారు మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు, శ్రద్ధ వహిస్తారు. మీకు సన్నిహితంగా ఉండే వారి తప్పులను క్షమించే లక్షణాన్ని మీలో మీరే గుర్తిస్తారు. ఇది మిమ్మల్ని వారికి మరింత ప్రియం చేస్తుంది. ఈ రోజు మీ ఇల్లు, మీ కుటుంబానికి మీ అవసరం ఏర్పడుతుంది. అయితే మీ కెరీర్ పైన కూడా మీరు దృష్టి పెట్టాల్సి వస్తుంది. మహిళలు వారి కుటుంబం, ఉద్యోగం మధ్య ఇరుక్కునిపోయి ఎక్కువ కష్టాలు పడతారు. చాలా కాలంగా ఉండిపోయిన ఒక కలను సాకారం చేసుకోవడానికి మరోసారి ప్రయత్నించవచ్చు. నిజానికి ఇదివరకన్నా ఇప్పుడే మీ కలను సాధించుకోవడం మీకు తేలిక అవుతుంది. మీ భార్య, పిల్లలు, మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి మీరు ఎవరితో అయినా సంభాషిస్తుంటే చాలా స్థిరంగా ఉండండి.
మీ వ్యక్తిగత జీవితంలో ఎలాంటి అనవసరమైన చొరబాట్లు లేకుండా రూఢీ చేసుకోండి. మీరు అత్యున్న నైతిక విలువలున్న వ్యక్తి అయినప్పటికీ ఈ రోజు మీరు ఎదుర్కొనే పరిస్థితి కారణంగా మీ చర్యలు ఇతరులను నొప్పించవచ్చు. మీరో అవకాశవాది అని వారు భావించవచ్చు. స్పష్టమైన సమాచార లోపం కారణంగా ఈ రోజు మీరు కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని రావాల్సి రావచ్చు. ఇదే కాకుండా మీ చుట్టూ ఉన్నవారు కూడా వారు చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన లేకుండా వ్యవహరించవచ్చు. మీ ఆయుధాన్ని దాచిపెట్టుకోవడం ఎల్లప్పుడూ తెలివైన పని. మీ శక్తి ఏంటో నేరుగా చూపకండి. మీకున్న అనుకూలతలను మీ వద్దే ఉంచుకోండి. కొంత సహనంతో తెలివిగా వ్యవహరించడం మీకు ఎంతో సహాయం చేస్తుంది. మీ నియమాల ప్రకారమే మీ జీవితాన్ని గడపాలని సలహా ఇవ్వడమైంది. అప్పుడు మీ జీవితంలో జరిగే విషయాల గురించి మీరు ఎవరినీ ఎన్నటికీ నిందించలేరు. మీ జీవితంలో జోక్యం చేసుకుని మీరు ఏం చేయాలో సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించే వారితో తెలివిగా వ్యవహరించండి. ఈ రోజున మీరు ముందుగా చూడని కుటుంబ సమస్యలపై తక్షణమే మీ దృష్టి పెట్టాల్సి రావచ్చు. మీరు అందానికి, శాంతికి ఆకర్షితులవుతారు. ఈ రోజు మీరు ప్రశాంత వాతావరణంలో విశ్రాంతిగా ఉంటారు. పనిచేసే మహిళలకు ఇది చాలా అనుకూలమైన రోజు. ఈ రోజు తల్లులు వారి కుటుంబంపై, పిల్లలపై దృష్టి పెట్టాలి. వారి ఆప్యాయత, శ్రద్ధ పిల్లలకు ఆహ్లాదం కలిగిస్తాయి. మీరు చూపించే శ్రద్ధ వారిని ఉల్లాసపరుస్తుంది. మీ కొత్త పరిచయంలో మీరు పెంచుకున్న ఆసక్తికి ఆధారాలు లేదా కారణాలను విశ్లేషించడానికి ప్రయత్నించండి. ఎవరి గురించైనా పూర్తిగా తెలియకుండా వారిలో మీరు విశ్వాసం ఉంచకండి.